ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం దర్భ గూడెంలో శుక్రవారం ఇంటింటికి గడప గడపకి హిందూ ధర్మ ప్రచారం నిర్వహించారు. రాష్ట్ర జానపద మరియు అన్నమయ్య కళాకారుల భజన సంఘం అధ్యక్షులు పులిమామిడి యాదగిరి భజనల ద్వారా ధార్మిక చైతన్యానికి నిరంతరం కృషి చేయాలని, దీనికి దేవాదాయాలు కేంద్ర బిందువుగా మారాలని ఆయన అన్నారు. హిందూ ప్రచార మండలి అధ్యక్షురాలు కేతిరెడ్డి రాజకుమారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ప్రతి ఇంటికి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి అక్షతలు, శ్రీ మహావిష్ణు స్తోత్రము పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో K Nehru Reddy, P Koteswararao, P Ramakrishna, P Kotireddy, Vishwa Hindu Parishad రాష్ట్ర convener TS Ravikumar, Pulagam Venkata Subbareddy, K Rambabu, K Durgaprasad, Chandu, Hanumantharao, కోలాట భజన మండలి మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధిరస్తు, సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు. ఓం ఆశిషానాం వృషభాని యత్భాగనాగనాక్షాభరశ్చర్షణీనాం సంకందనానమిషేక వీరశతం సేనాజయత్సాగవింద్రः సంకర్తనేన
గోవిందా! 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా! గోవిందా!
స్వామి దించుకో. నెత్తిన పెట్టుకో, దించుతారు. అయ్యా, నెత్తిన పెట్టుకో. దించే. స్వామి దించుతారు చూడండి.
పక్కరా. ఇటుండు. ఇటు, ఇటు. మీరు కూడా కొంచెం రానా?
కింద పెట్టేసి, మీద పెట్టేసి. పర్యటిస్తూ ప్రతి ఇంటికి ధర్మ ప్రచారం నిర్వహించాలి. అన్యమత ప్రచారం జరుగుతున్న ఈ నేపథ్యంలో ధర్మ ప్రచారాన్ని మరింత బలోపేతం చేయడానికి ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం అనేక రకాల ప్రయత్నాలు చేస్తా ఉంది. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా కానీ, తరిగొండ వెంగమాంబ ప్రాజెక్టు ద్వారా కానీ, ధర్మ ప్రచార పరిషత్ ద్వారా కానీ, అన్నమాచార్య ప్రాజెక్టు ద్వారా కానీ చాలా రకాలుగా హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడానికి 200 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ చేస్తున్న నేపథ్యంలో భజన కళాకారుల మనం కూడా శ్రీ రామానుజాచార్యుల యొక్క అనుగ్రహంతో, వారి యొక్క స్ఫూర్తితో ప్రతి ఇంటింటికి, ప్రతి ఇల్లిల్లికి మన యొక్క స్వామివారి అక్షింతలు, రూపాయి కాసు, అట్లాగే స్వామివారి పుస్తకాల్ని, గోవిందనామాల్ని ప్రతి ఇంటికి అందించి స్వామివారి కృపకు పాత్రులు చేయాలని చెప్పి ఆలోచనతోటి ప్రతి ఇంటింటికి వెళుతా ఉన్నాం. మంచి ఆదరణ వస్తూ ఉంది. ఈ పని మనం గనక నిరంతరాయంగా చేయగలిగితే హిందూ ధర్మం మరింత ఉధృతంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతోటి చాలామంది పెద్దలు, గ్రామ పెద్దలు కూడా సహకరిస్తూ మాకు ముందుకు నడిపించడానికి కృషి చేస్తూ ఉన్నారు. అట్లాగే దేవాలయాల్లో పూజారులు కూడా వారు చెప్తున్న బాధలు వింటా ఉంటే చాలా ఆగమ్య గోచరంగా ఉన్నాయి. ఎండోమెంట్ ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. ఇలాంటి దేవాలయాలను మరింత పునరుద్ధరించాలంటే వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, ధర్మ ప్రచార పరిషత్తు మీద, దేవాలయాల మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాల్ని తిరుమల తిరుపతి దేవస్థానం దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లి ప్రతి గుడిని పునర్నిర్మాణం చేయడానికి, ధూపదీప నైవేద్యాలను మరింత అందించే విధంగా ప్రయత్నం చేయడానికి, అక్కడ పూజారులకు పారితోషికం ఇచ్చే విధంగా ప్రయత్నం చేసే దిశగా మేము భజన కళాకారుల జాతీయ కమిటీ ద్వారా ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మేమందరం మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. అలాగే మా మండల అధ్యక్షురాలు.